నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఇంటికి దీపం ఇల్లాలు. ఇంటిని చూసి ఇల్లాలను చూడాలి, లేదా ఇల్లాలను చూసి ఇంటిని చూడాలి. ఇలా మన పెద్దవాళ్ళు అంటూ ఉండడం మనం అందరం వింటూనే ఉండేవాళ్ళం. అంటే ఇంటికి ఇల్లాలు అన్నది ఎంత ముఖ్యం అన్నది చెప్పడం పెద్దవాళ్ళ మాటల్లోని అంతరార్థం. ఇల్లాలు లేని లోటు ఒక భర్త ఆవేదన. ఇల్లాలు లేకపోతే ఎలా ఉంటుంది అన్నది ఈరోజు తెలుసుకుందాం. భార్య చనిపోయి ఇప్పటికీ నాలుగు రోజులు గడిచిపోయాయి. తన అంత్యక్రియలకు వచ్చిన బంధువులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. చివరికి ఆ ఇంట్లో నేను, నా పిల్లలు మిగిలాము. తను నాతో పాటు లేదు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ప్రతి విషయానికి ఏమండీ అనే పిలుపును నేను దూరమయ్యాను. నన్ను, నా పిల్లలను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే తను ఇప్పుడు లేదు. ఎప్పుడూ మమ్మల్ని అతిగా ప్రేమించే తను మమ్మల్ని వదిలి వెళ్ళిన సందర్భాలు కూడా లేవు. ఒకవేళ పుట్టింటికి వెళ్ళినా కూడా మా గురించి ఆలోచించి సాయంత్రానికల్లా తిరిగి వచ్చేది. నిజానికి తను వెళ్ళడం నాకు ఇష్టం ఉండేది కాదు. వంట మరియు ఇతర పనులు చేసుకోవాల్సి వస్తుందనే స్వార్థం నాలో ఉండేది. సెలవు దినాలలో నేను మరియు పిల్లలు టీవీ చూస్తూ ఆనందిస్తుంటే తను మాత్రం వంటింట్లో వంట చేయడంలో బిజీగా ఉండేది. ఎప్పుడైనా మాతో పాటు టీవీ చూడ్డానికి కూర్చుంటే, అమ్మా మంచినీళ్ళు, అమ్మా తినడానికి ఏమైనా తీసుకురావా, కొంచెం కాఫీ పెట్టబోయ్ అంటూ నేను తనని మళ్ళీ వంటింట్లోకి పంపించేవాళ్ళం. నేను అడగకుండానే అర్థం చేసుకుని నా అన్ని పనులు చేసి పెట్టేది. ఇప్పుడు ఒక గ్లాస్ మంచినీళ్లకు మరియు కప్పు కాఫీ చేసుకోవడానికి తను జతగా లేదన్న చేదు నిజాన్ని మరువలేకపోతున్నాను. తన ఇష్టాలను సహితం నేను గుర్తించలేకపోయాను. సినిమాలకు కానీ షికార్లకు కానీ తీసుకువెళ్ళలేకపోయాను. తను కూడా ఎప్పుడు అడిగింది లేదు. ఆఫీసు నుండి లేటు వచ్చినప్పుడు ఎందుకు లేట్ అయ్యిందండి అనే తన ప్రశ్నకు చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడిని.
ఏమండి పాలవాడికి డబ్బులు, ఏమండి పా పేపర్ వాడికి డబ్బులు, ఏమండి కరెంటు బిల్లు కట్టాలి, ఏమండి పిల్లల ఫీజులు కట్టాలి, ఇలాంటి విషయాలు మరీ మరీ గుర్తు చేసేది. చివరకు నాకు సంబంధించిన బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు కూడా అయిపోకముందే తెచ్చుకోండని మరీ మరీ గుర్తు చేసేది. ఇప్పుడు అవన్నీ గుర్తు చేయడానికి తను లేదు. తన గురించి ఎప్పుడూ ఏది కావాలని నోరు తెరిచి అడిగింది లేదు. రాత్రి పనంతా ముగించుకుని నా పక్కన పడుకున్నప్పుడు, ఏమండి గుండెలో ఏదో నొప్పిగా ఉంది, నడుం నొప్పిగా ఉంది, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అన్నప్పుడు అవన్నీ పని అలసట వల్లని చెప్పి అటు తిరిగి పడుకునేవాడిని. చివరికి ఆ గుండె నొప్పి హార్ట్ అటాక్ రూపంలో వచ్చి తనను తీసుకువెళ్ళేంత వరకు నేను గుర్తించలేకపోయాను. ఇంట్లో అంతా కొత్త, వంటింట్లో ఏది ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి. ఉదయం నుండి తిన్న ప్లేట్లు పాత్రలు అన్నీ సింకు నిండా అలాగే పడి ఉన్నాయి. పిల్లలు ఏదీ పట్టనట్టు తమ తమ మొబైల్స్తో బిజీగా గడుపుతున్నారు. తను ఉన్నన్ని రోజులు అన్నీ సులభంగా అయ్యే పనులు ఇప్పుడు మాకు భారంగా అనిపిస్తున్నాయి. పిల్లలు తమకు కావలసిన నూడిల్స్ తిని ఖాళీ ప్యాకెట్లను కూడా సింక్లో పడేశారు. అన్ని పాత్రలు కడిగేసి ఫ్రిడ్జ్లో ఉన్న యాపిల్ పండు తినేసి పడుకుందామని భారంగా బెడ్రూమ్ వైపు నడిచాను. లైట్ ఆఫ్ చేసి పడుకుందామనే లోపు గోడ మీద వేలాడుతున్న తన భావచిత్రాన్ని చూసి తెలియకుండానే కళ్ళలో నీళ్లు వచ్చాయి. తను నిర్లక్ష్యం చేయకుంటే నేను నా పిల్లలు ఇంకొన్ని రోజులు సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని తలుచుకుంటూ భారంగా కళ్ళు మూశాను. ఇదండి ఒక ఇంటికి ఇల్లాలు లేకపోతే ఆ ఇంటి పరిస్థితి తెలిసిందా? అందుకనే ఇల్లాల్ని ఎంతో ప్రేమతో, బాధ్యతతో, గౌరవంతో చూసుకోండి. తన కష్ట నష్టాల్లో భాగం కండి. తనకి ఏం కష్టం వచ్చిందో అడగండి. తన్ తన్ని తరిచి తరిచి అడగండి. తను చెప్పకపోతే తన్ని నేనున్నాన్న భరోసా ఆవిడికి కలిగించండి. మీరు ఒక మంచి భర్తగా ఉండండి. అలాగే ఒక మంచి జీవితాన్ని హ్యాపీగా గడపండి. కన్నులు ఉన్నప్పుడే వాటి విలువ తెలిసేది. కన్నుల దృష్టి తగ్గిన తర్వాత వాటి మహత్యం తెలిసి కూడా ప్రయోజనం ఉండదు. ఇదండి. నచ్చిందా? అయితే రత్నలహరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.